Hi అండి, నమస్తే, welcome to Sasi Home Talks. ఈరోజు నేను మా అమ్మ చేసే బెస్ట్ రెసిపీస్లో ఇదొక రెసిపీ అండి. ఆ రెసిపీని తయారు చేసి చూపిస్తున్నాను, bisibele bath. ఇది మేము చిన్నప్పుడు holiday వస్తే ఎప్పుడైనా స్పెషల్ రెసిపీ చేయాలనుకుంటే బిసిబేళ బాతే మా నాన్న అడిగేవారు, bisibele bath కావాలి అనేసి. దానికి వడియాలు నంచుకొని తింటే ఉంటుంది ఇంకా సూపర్ అంతే, అంత మంచి రెసిపీ అండి. మంచి రెసిపీ అని ఎందుకంటున్నాను అంటే ఇందులో చాలా రకాలైన కూరగాయలు, కందిపప్పు, రైస్ అన్నీ కలిపి చేసిన ఒక వంటకము, మంచి సుగంధ ద్రవ్యాలతో చేసిన ఒక మంచి రెసిపీ అన్నమాట. ఇది మా అమ్మ ఎలా చేసేదో, ఎలాంటి కొలతలు వేసేదో నేను ఈరోజు చేసి చూపిస్తాను. రెండు కప్పుల రైస్ తీసుకుంటున్నాను ఈరోజు. ఈ రేషియో కొందరు మారుస్తూ ఉంటారండి. ఆ తర్వాత రెండు కప్పుల కందిపప్పు, ఆ తర్వాత కొంచెం పెసరపప్పు వేశాను. అది బాగా కలిసిపోతుంది అనమాట. బాగా మనకి మంచి థిక్గా వస్తుంది రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత దీంట్లోకి వన్ is to three రేషియోలో నీళ్లు వేసుకోవాలి. బాగా బియ్యము, కందిపప్పు అన్ని కడిగేసిన తర్వాత రెండు సార్లు నీళ్లు వేసుకోవాలి. మొదట ఈ ప్రకారంగా వన్ is to three రేషియోలో నీళ్లు వేసుకోండి. పూర్వకాలం అయితే బాగా మంచి ఇత్తడి గిన్నెల్లో చేసేవాళ్ళు, అప్పుడు కుక్కర్లు వాడేవాళ్ళు కాదు. మా ఇంట్లో పెద్ద పెద్ద ఇత్తడి గిన్నెల్లో చేసేవాళ్ళు అనమాట. ఇరవై ఇరవై ఐదు మందికి bisibele bath చేసేది మా అమ్మ, చాలా టేస్టీగా ఉండేది. అందులోకి ఈరోజు నేను కూరగాయలు రెండు పెద్ద ఉర్లగడ్డల్ని కట్ చేసి తీసుకుంటున్నాను. పీల్ తీసేయాలి, బాగా పొడుగ్గా తరగాలి ఈ రెసిపీకి. క్యారెట్, మట్టికాయలు, దాన్నే గోర్చిక్కుడు అంటారు, పొడుగ్గా తరుక్కోవాలి. ఇందులోకి బఠానీలు వేస్తున్నాను, పచ్చి బఠానీలు. ఆ తర్వాత కొంచెం పసుపు వేసేసి స్టవ్ వెలిగించేసి డైరెక్ట్గా ఈ ప్రెషర్ ప్యాన్ని పెడుతున్నాను. నేను కుక్కర్లో ఈరోజు రెసిపీ చేస్తున్నాను. ఆ తర్వాత లోటు మీడియం ఫ్లేమ్లో ఫైవ్ విజిల్స్ రావాలి. బాగా మెత్తగా ఉడకాలండి, పొడి పొడిగా ఉండకూడదు ఈ రెసిపీ. ఆ తర్వాత దీనికి ఒక మసాలా తయారు చేసుకోవాలన్నమాట. Bisibele bath masala powder. Stove వెలిగించేసి ప్యాన్ పెట్టేసి అందులోకి ఒక స్పూను శనగపప్పు, ముక్కాలు స్పూను మినపప్పు వేసేసి బాగా మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా, మంచి వాసన వచ్చేదాకా వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. దీన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి మూడు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను బాగా తుంచిన దాల్చిన చెక్క వేసి కొంచెం నూనె వేసేసి వేయించుకోవాలి. వీటిని కూడా మంచి వాసన వచ్చేదాకా వేయించుకోవాలి. హైలో పెట్టొద్దండి, చాలా త్వరగా ఇవి వేగుతాయన్నమాట. భలే మంచి వాసన వస్తాయి.
ఇదే కొలతతోనే మీరు కప్పుతో కూడా చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. నాలుగే నాలుగు లవంగాలు, ఆ తర్వాత కొంచెం కొబ్బెర, వట్టి కొబ్బెర, ఒక స్పూన్ వట్టి కొబ్బరి, తుంచిన వట్టి కొబ్బెర, ఆ తర్వాత రాతి పువ్వు అని వేసుకుంటే ఈ రెసిపీకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఒక ఏడు ఎనిమిది ఎండుమిరపకాయలు కూడా వేసేసి వాటిని కూడా లైట్గా మంచి స్మెల్ వచ్చేదాకా మనం వేయించుకొని వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ రెసిపీకి ఈ మసాలానే ముఖ్యమండి. ఇది మనము రెండు మూడు నెలలు వచ్చేదాకా మనం స్టోర్ చేసుకొని కూడా ఈ పొడి చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ బిసిబేళ బాత్ని ఇంకా కర్నూలు జిల్లాలో, అనంతపురం జిల్లాలో, బెంగళూరు వాళ్ళు, ఆ తర్వాత కడప జిల్లాలో, ఇలా రాయలసీమలో విశేషంగా చేస్తూ ఉంటారు. తిరుపతిలో ప్రసాదాలుగా కూడా దీన్ని ఇస్తూ ఉంటారండి. చాలా టేస్టీ రెసిపీ. ఆ తర్వాత మిక్సీకి పట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీకి పట్టుకోండి. మనం వేయించిన దినుసులు మిక్సీకి పట్టుకొని ఈ మసాలాని పక్కన ఉంచుకోవాలి. ఈ రెసిపీ నలుగురికి లేక ఐదు మందికి అయ్యేట్టుగా నేను చేస్తున్నాను. ఆరు మంది కూడా తినచ్చు. ఈ క్వాంటిటీ మసాలా పొడి ఇందులో మనము యూస్ చేస్తామన్నమాట. మరి స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసి నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఈ రెసిపీకి నూనె కొంచెం మామూలు కంటే ఎక్కువగానే పడుతుంది. మనం పులిహోరల్లో, చిత్రాన్నాల్లో వేసుకుంటాం కదా వాంగీ బాత్కి, అలా వేసుకోవాలి. ఆ తర్వాత నేను దండిగా శనగపప్పుని తిరుగువాతలో వేస్తున్నాను. కొంచెం మినపప్పు కూడా వేసాను. ఆవాలు, జీలకర్ర, ఇంగువ ఇంగువ కూడా బాగా వేయాలి. తర్వాత కరివేపాకు ఇందులో వేసేసి ఒక నాలుగు టమాటోల్ని సన్నగా కట్ చేసి ఇందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. టమాటోలు మెత్తగా అయ్యేదాకా వేయించుకోవాలి. ఆ తర్వాత బాగా మనము పులుపు ఎంత తింటామో దానికి తగినట్టుగా చింతపండు పులుసుని ఇందులో వేసుకోవాలి. ఒక స్మాల్ కప్పు చింతపండు పులుసు పడుతుంది. నేను గ్లాస్తో వేసాను కదా. ఆ తర్వాత తగినంత ఉప్పుని ఇప్పుడు వేసుకోండి. మనము ఈ పులుసు తయారు చేసుకున్నప్పుడే ఉప్పు వేసుకుంటే రెసిపీకి వాడినప్పుడు బాగా కలుస్తుందన్నమాట. దీంట్లోకి కొంచెం వాటర్ కూడా అవసరం అవుతుంది. టమాటోలు మాత్రం బాగా ఉడకాలి. ఆ తర్వాత కొంచెం నీళ్లు వేసాను, ఒక చిన్న చెంబుతో వేసాను. దాంట్లోకి ఒక రెండు స్పూన్ల బెల్లం పొడిని కూడా వేసాను. దీనివల్ల టేస్ట్ మరింత అద్భుతంగా ఉంటుంది. ఆప్షనల్ మాత్రమే, బెల్లం ఇష్టం లేని వాళ్ళు వేసుకోకండి, కానీ కొంచెం వేస్తే ఆ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మనం చేసిన bisibele bath మసాలా పొడిని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఎక్కువసేపు అక్కర్లేదు, కొంచెం సేపు ఒక వన్ మినిట్ దాకా ఉడికించుకొని కొంచెం నూనె బయటికి తేలేటప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇంకా ఈ మసాలా తయారైపోయింది. గుజ్జు, ఉడికించిన గుజ్జు అన్నమాట. మసాలాతో అన్నిటితో చింతపండు రసంతో ఉడికించిన గుజ్జు రెడీ అయిపోయింది. ఎంత మంచి వాసన వస్తుందంటే సూపర్ అనాల్సిందే. ఆ తర్వాత కుక్కర్ చల్లారిందండి. కుక్కర్ చల్లారాక కుక్కర్ నిండా అయిపోయింది. కరెక్ట్ రెసిపీ సరిపోతుందన్నమాట. బాగా సూపర్గా ఉడికాయి. ఇంకా ఇందులోకి మరి స్టవ్ వెలిగించేసి కొంచెం సిమ్ములో పెట్టేసి మనం ఉడికించుకున్న ఈ మసాలా ముద్దని ఇందులో కలుపుకోవాలి. ఈ గుజ్జుని కలుపుకోవాలి. అంతా వేసేసి సిమ్ములోనే పెట్టండి. ఈ టైంలో త్వరగా అడుగు మాడుతుందనమాట. సిమ్ములోనే వేసి బాగా ఈ మసాలా ముద్ద ఈ గుజ్జంతా కలిసేదాకా కలుపుకోవాలి. మంచి కలర్ వస్తుంది. ప్రసాదాలకి ఈ రెసిపీ చేస్తే ఉంటుంది, కడుపు నిండా తినేస్తారండి, అంత బాగుంటుంది. మసాలాలు కూడా మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, కానీ కరెక్ట్గా వేసుకోవాలి. తక్కువ వేసినా కూడా ఈ రెసిపీ అంత బాగోదు. ఇంకా రెడీ అయిపోయింది రెసిపీ. మంత్లీ వన్స్ అయినా నేను చేస్తానండి. మా అమ్మ కూడా నెలకొక్కసారి bisibele bath చేసేది. దీనికి వేరే సైడ్ డిష్ ఏమీ అక్కర్లేదండి, ఇదే అద్భుతము అమృతం లాగా ఉంటుంది. ఇందులోకి వడియాలు నంచుకొని తింటే బాగుంటుంది. తర్వాత పెరుగుతో కూడా చాలా బాగుంటుంది. ఆఖరిన పెరుగు వేసుకొని తినేస్తే ఇంకా కడుపు నిండిపోతుంది, రాత్రి దాకా ఆకలి కాదు. మనకు పిక్నిక్స్కి జర్నీస్కి కూడా బాగుంటుంది. అదే రోజు మనము తీసుకొని వెళ్ళాలంటే ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదే విధంగా ఇదే కొలతలతో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈరోజు నేను చేసిన ఈ bisibele bath రెసిపీని మా అమ్మ చేసే విధంగా చూపించాను. నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది నా సామిరంగా అనేస్తారు. ఇంకా మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.